కొంతమందికి ఎలాంటి చెడు అలవాట్లు ఉండవు, బయటికి వెళ్ళే అలవాటు ఉండదు, కనీసం ఫాస్ట్ ఫుడ్ కూడా తినరు. అలాంటి వారికి కూడా గుండె జబ్బులు. ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే క్యాన్సర్ బారిన పడుతున్నారు. అతి చిన్న వయసులోనే గుండె సమస్యలు, బీపీ, షుగర్, ఊబకాయం, ఇంకా పచ్చిగా చెప్పాలంటే పుట్టుకతోనే పుట్టెడు రోగాలు. పది పదకొండు సంవత్సరాల ముక్కు పచ్చలారని పసితనపు ప్రాయంలోనే ఆడపిల్లలు మెచ్యూర్ అవ్వడం, హార్మోన్ల లోపం, కొత్తగా పెళ్ళైన దంపతుల్లో మగవారిలో శీఘ్రస్ఖలనము, శృంగార సమస్యలు, ఆడవారికి గైనిక్ ప్రాబ్లమ్స్, మగవాళ్ళకి స్పెర్మ్ కౌంటింగ్ తక్కువ, ఇలాంటివన్నీ ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఇంకెలాంటి పెనుమార్పులు చోటు చేసుకుంటాయో ఒక్కసారి ఊహించుకుంటేనే ఎంత భయంకరంగా ఉంటుందో కదా. సంపాదన మరియు కెరీర్ మీద దృష్టితో పాటు కొంచెం మన ఆరోగ్యం మీద కూడా, మన పరిసరాల మీద, మన సమాజం పట్ల, సమాజంలో చోటు చేసుకుంటున్న పెను మార్పుల గురించి కూడా శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? వీటిని నివారించడం ఎలా? అదుపులో ఉంచడం ఎలా? ఈ సమస్య నుంచి